నువ్వు ఎలాగో నీకు ఇలా రావక్కర్లేదు సార్.
మా జట్టు ఇప్పుడు మా జట్టు
చిన్న బొట్టు పెట్టుకుంటే ఎంత బాగున్నావు. ఇలా అను, ఇలా.
మనం అలవాటు ఇచ్చామనుకో.
హాయ్.
అయితే 11 వచ్చేది, మళ్ళీ రెండు ఇటుకోతులు వచ్చేసింది. ఈ పండుగ వెళ్ళిన తర్వాత అయితే ఇటుకోతులు
మరి చూస్తాను, మరి ఏం చేయాలి మరి?
ఉండు, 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 వీడియోలో తీసుకుందులే ఫొటోస్.
ఎవరు
ఎవడో మళ్ళీ పలికారు.
ఎలాగో పెట్టేస్తారు.
ఎవరు రాలేదా?
మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఓకే ఓకే, మళ్ళీ వెనక్కి. రోహిణి.
రోహిణి, రోహిణి.
ఉన్నారు, విజయనగరంలో ఉన్నారు.
విజయనగరంలోనా రోహిణి?
మొన్న కొడుకు పెళ్లి చేసింది.
ఆహా.
ఆ అమ్మ ఎక్కువ ఉంది కాబట్టి.
తెలుసు మరి చిన్న
ఆవిడే తెలుసు.
సూర్యాత్ పిన్ని కూతురు ఈ అమ్మాయి. సూర్యాత్ పిన్ని పెద్ద కూతురు.
తెలియదేమోలే.
తెలుసు.
రోహిణే బాగా తెలుసు, ఎందుకంటే ఎక్కువ రోజులు ఉండేది కాబట్టి.
ఇక్కడ ఉండేది కదా.
ఒగ్గేద్దాంరా అంటే మావాడు.
ఎవరు రాలేదు.
అంటే అంత గమ్మ గమ్మని తీసిక.
వేరే నీకు వస్తావా లేకపోతే రా అంతేగా.
పోన్లే చక్కగా.
ఆ యువలో కుర్రోళ్ళు పలికితాను అది.
కాదు, వాళ్ళు పిలుస్తున్నారు అంటున్నాగా.
ఈ ఏరియా ఎటు చెప్పండి.
పెదగుమ్మం ఏరియా ఇది.
అదే నది అడుగుదాం అనుకున్నాను. అడగకుండా బాగానే చెప్పారు. ఓహో, రామాలయం. ఓహో.
అమ్మా, ఇది పెదగుమ్మం శారదా గణపతి రామాలయం. శారదా గణపతి రామాలయం ఈ పేరు.
ఓహో.
అది.
ఏదో రామకృష్ణ.
ఏంటండి? బ్రిడ్జియా? ఓహో.
బాగుంది కదా అని అప్పుడప్పుడు మాట్లాడుకుంటాం.
ఓహో.
అయ్యి కుందలు వేసారు. కుందలు వేసారమ్మా. కుందలే.